బిడ్డలారా, దేవుడు మనలను ఫలించాలని కోరుకుంటున్నాడు. నీ పాపములు క్షమించి ఫలభరితంగా దేవుడు దీన్ని చేస్తాడు. ఆదాము రమ్మను దేవుడు దీవిస్తున్నాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని ఏం చేయాలట? నింపాలి అని ప్రభు. అలాగ దేవుడు నిన్ను చేస్తానని ప్రభు చెప్తా ఉన్నారు. ప్రియులారా, ఒక విషయాన్ని గమనించిన ప్రభు తీర్పు మన మీదకి రాబోతా ఉంది. వయసు వెళ్ళిపోతా ఉంది. ఒకరోజు మనం చనిపోతాం. చనిపోయిన తర్వాత కనుక చనిపోయిన తర్వాత ప్రియులారా గమనించండి, చనిపోయిన తర్వాత ఆఖరుని మనం ఎక్కడ నిలబడతామనంటే సింహాసనం మీద నిలబడతాం. కనుక నిలబడవలసిన రోజు వచ్చినప్పటికీ మనం ముందుగానే ప్రభు దగ్గర ఏం చేయాలి? క్షమాపణ అడగాలి. ఒకసారి ఇలా చూడండి, ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా. ఇక్కడ ఫోటో, పుట్టాడు బాలుడు. బాలుని కాలం నుండి ఏ కాలంకి వస్తాం? ఎప్పటికైనా వచ్చేస్తుందా? వస్తుందా రాదా? నువ్వు రొంగేసినా రొంగేయకపోయినా ఏమవుతాం? వృద్ధాప్యం వచ్చేస్తుంది. ఇప్పుడు గమని, ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు ఆలోచించండి, ఇందుట్లో ఏ వయసులో ఉన్నారో, ఏ వయసులో ఉన్నారో, మీరు ఏ వయసులో ఉన్నారో ఆలోచించి ఒక తీర్పులోకి రావాలి, ఆలోచనలోకి రావాలి. ఏంటనంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయంలో నీ బాల్య దినము దినములు అంది ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే ఎప్పుడు రక్షించబడాలి? ఇప్పుడు నేనండి ఈ కాలం వచ్చినప్పుడు రక్షించబడ్డానండి, ఈ కాలం వచ్చినప్పుడు రక్షించబడ్డాను, ఈ కాలం అంతట్లో ఈ కాలంలో రక్షించబడాలి. అసలే ఈ కాలంలో రక్షించబడకుండా ఈ కాలంలో రక్షించబడ్డానండి. ఈ కాలంలో రక్షించబడినందుకు నా జీవితంలో ఏది పోయింది? బాల్యకాలం. ఒకవేళ ఈ కాలంలోనే రక్షించబడి ఉంటే, ఈ కాలంలోనే రక్షించబడి ఉంటే నేను ఆ టైంలో క్యాషియో నేర్చుకుందనేమో, లేదా కీబోర్డు నేర్చుకుందనేమో. నేను చాలా బాధపడుతున్నాను ఏంటంటే నా బాల్య దినమునందు నేను ఏం చేయలేకపోయాను, రక్షించబడలేకపోయింది, ఎంతో అవకాశం పోయింది. ఇప్పుడు మీ మీకు వేస్తున్నాను ప్రశ్న ఏంటంటే, మీరు ఏ కాలంలో ఉన్నారో ఆ కాలం అంతా ఏమైపోయింది? పోగొట్టు. ఉన్న కాలమైన ఏం చేయాలి? వినియోగపరచుకోవాలి. అయ్యో మరణం దగ్గరకు వచ్చేస్తా ఉంది, నేను ఒక రోజున ఎక్కడ నిలబడాలి? తీర్పు దగ్గర నిలబడాలి. మిగులున్న జీవితం అంతా ఏం చేయాలి? మిగులు మిగులున్న జీవితమైనా ఏం చేయాలి? ప్రభు కొరకు జీవించాలని ఒక తీర్మానంలోకి రావాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఒక రోజున నిన్న ఇలా చెప్తున్నాను, అందరూ ఒకసారి దేవుని స్తో దేవుని స్తోత్రం చెప్దాం. ప్రభు ఈ కాలం చిన్నపిల్లల దేవుని రాజ్యం ఇక్కడ వరకు ఏం అడగడంట, ఇక్కడ నుంచి ఏం చేస్తాడు తెలుసా? తీర్పు అడుగుతాడు. ఈ వయసులో ఏం చేస్తావు? ఈ వయసులో నా కొరకు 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 ఏం చేస్తావు అని ప్రభు అడిగినప్పుడు, సింహాసనం మీద నిలబడినప్పుడు నువ్వేం చెప్పగలవు? ఒక మాట ప్రశ్న వేసుకో, నువ్వేం చేయగలవు? నీ ఎవరి వయసులో ఎంతమందిని రక్షించావు? నీ ఎవరి వయసులో దేవుని కొరకు ఏం ప్రయాసపడ్డావు? నీ ఎవరి వయసులో ప్రభు కొరకు దేవుని కొరకు ప్రయాసపడ్డావు అని ప్రభు సింహాసనం ఎదుట నిన్ను అడిగితే నువ్వేం చెప్తావు? ఈరోజు ఒక ప్రశ్న అడుగు, ప్రభు దగ్గర అడుగు, ప్రభు నా యవ్వన వయసు అంతా పోగొట్టుకున్నాను నాయన, నా వృద్ధ నా నా బాల్య దశ అంతా పోగొట్టుకున్నాను ప్రభు, మిగులు నా జీవితం అయినా నన్ను ఏం చెయ్యి చెప్తలేదు, నన్ను వాడుకో ప్రభు అని అంటే ప్రభు మనకి చూడండి, ప్ర ప్రకటన అదే ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది.
ప్రసంగి గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో, పద్నాలుగు కాదు పదకొండో అధ్యాయం, పదకొండో అధ్యాయంలోనమ్మా ప్రసంగిలో పద్నాలుగో అధ్యాయంలో ఒక్క నిమిషం నేను తీస్తాను. అదే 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 పదో వచనం. లేత వయసు నడిప్రాయము గతించిపోవుచున్నది గనక నీ హృదయంలోని యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును ఏం చేసుకో అమ్మ, నీ దేహమును చెరుపు దానిని. ఇలా చూడండి ఒకసారి దేవుని స్తోత్రం. చాలామంది మనుషులు ఈ వయసు వచ్చే వరకు కూడా సెటిల్ అవ్వలేదు. ఎందుకు సెటిల్ అవ్వలేదు అని అంటే వారు తాగుడు అలవాటు చేసుకొని, వారు వ్యభిచార పాపం అలవాటు చేసుకొని, డబ్బులన్నీ వ్యర్థం చేసుకొని ఈ వయసు వచ్చినా కూడా ఏమవ్వలేదు, సెటిల్ అవ్వలేదు. ఇప్పుడు ఎంత జీవితం పాడైపోయింది. ఇప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఇప్పుడైనా నీ చెడుతనాన్ని ఏం చేయి. మళ్ళీ చదువురా మాట. ఇప్పుడైనా నీ చెడుతనమును తొలగించుకొని, అంటే చెడుతనం అంటే ఇలా చెప్తాం, నీ తాగుడను తొలగించుకొని, నీ పాపమును తొలగించుకొని ఇప్పుడైనాను నా దగ్గరికి వస్తే కనుక నేను నిన్ను ఏరు తన్ని ఫలించేవారుగా నేను నిన్ను చేస్తాను. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం విధమా. ఏ వయసు మనం పోగొట్టుకున్నామో, ఏ సమయం ప్రభు పోగొట్టుకున్నామో ప్రభు దగ్గర తిరిగి ఆ సమయం మనకి రాదు, పోతే పోయిందిలేండి. ఉన్న సమయమైన ప్రభు కొరకు ఏం చేయాలి? వినియోగించాలి. ఒక మాట, ఒక ప్రశ్న నేను ఎవరు ఎత్తుతారో నేను చూస్తాను. ప్రియులరా, నేను బతిని మాట చెప్తున్నాను. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం విధమా. వయసు వెళ్ళిపోతా ఉంది. రేపొద్దున తీర్పు దినాన్ని అడుగుతాడు దేవుడు, నీ బాల్య దినంలో ఏం చేస్తావు? అర్థమవుతుందో లేదో నా మాటలు. నీ బాల్య దశలో నువ్వేం చేసావు, నీ ఎవరి వయసులో నువ్వేం చేసావు అని ప్రభు అడిగినప్పుడు నువ్వు చెప్పవలసిన వారుగా ఉన్నావు. కాబట్టి యవనస్తులారా లేవండి. ఏం చేయటానికి చెప్పాలి? దేవుని పని చేయటానికి లేవండి. నా కొరకు కాదు, దేవుని కొరకు లేవండి. ఒక రోజు వచ్చేస్తుంది, చనిపోతాం. కనుక చేస్తే దానికి ప్రతిఫలం పొందుతాం, చేయకపోతే దానివల్ల వచ్చిన నష్టమేంటి తెలుసా? నరకానికి వెళ్తాం. కాబట్టి ఈరోజు ఒక మాట, ఒక ఆయన పాట కట్టాడండి చూడండి. ఆ పాట ఏంటనంటే, ఏం చేశానయ్యా, ఆ మాటలు చదువుదాం, పాడొద్దులేండి, చదువుదాం. ఒక ఈ మాట చదువుదాం. ఏమి చేశావయ్యా నీ నీ కోసం, ఈ బతుకునిచ్చావని, ఏం మోసానయ్యా నీ కోసం, నన్ను చూసావు, ఒక్కరినైనా రక్షించానా, వెలిగించానా? లేదు. కాబట్టి కనుక దేవుడు ఏమిచ్చాడట? ప్రాణమునిచ్చాడట, బుద్ధినిచ్చాడట, మాటనిచ్చాడు, బతుకునిచ్చాడు. ఇన్ని ఇచ్చినా నేనేం చేయపోలే, ఏం చేయలేకపోయాను.
కనుక ఇవన్నీ ఏమైపోయినట్టు? వ్యర్థమవునట్టే జీవితంలో. తర్వాత వీటన్నిటిని కోసము ఇప్పటికైనా నేనేం చేస్తాను? నీ కొరకు కష్టపడదు. రెండో చరణం, ధనమునిచ్చావయ్యా, చెప్పాలి, ధనమునిచ్చావయ్యా, ఘనతనిచ్చావయ్యా, శ్రద్ధ నిలిపోవయ్యా, పోషిస్తున్నావయ్యా, కనుక ఇన్ని ఇచ్చి నన్ను నేనేం చేయలేకపోయాను. ఒకరోజు అడుగుతాడు ప్రియులారా చివరిగా, ఇల్లునిచ్చావయ్యా, వాహనం ఇచ్చావయ్యా, భాగ్యం ఇచ్చావయ్యా, నాకేమిచ్చావు? ఏమండి పలానా చోట మీటింగ్కి వెళ్దాం రండి అంటే ఆటో పెట్టండి. ఏం పెట్టాలంట? బండ్లు వేసుకుని ఊరికే తిరుగుతావు ఈదులంట, ఊరికే కొరిచి పెడతావు పెట్రోలు, ఎందుకు తిరుగుతావు అయిన ఉండదు. కనుక ప్రార్థనకు రమ్మంటే ఏం కొట్టించాలి, ఏం పెట్టాలి? ఎందుకు వాహనం ఇచ్చినందుకు ఏం చేస్తావు దేవుని కొరకు? వాహనం అనుగ్రహించి ఇల్లు ఇచ్చినందుకు ఏం చేస్తావు దేవుని కొరకు? ఈరోజు కడుపు నింపుకుంటాం కాదు, మనం ఏం చేయాలంట? ప్రభు కొరకు మనం ప్రయాసపడాలి. చూడండి, నేను చివరిగా ముగించేస్తా ఉన్నాను. ప్రియులారా, ఒకవేళ మీరు ప్రభు కొరకు నిలబడితే ప్రభు మనకు కొన్ని కిరీటాలు ఇస్తాడటండి. ఆ కిరీటాలు ఏంటో చెప్పేసి నేను ముగిస్తాను. మొదటి కిరీటం చూడండి ప్రియులారా, దేవుని ముగిస్తాను. కనుక ఏడు మాటలు చెప్పేసి అక్కడ చెప్పేసి నేను ముగిస్తాను. ఏడు విషయాలు ఒకవేళ నువ్వు తెలుసుకొని ప్రభు దగ్గరకు వస్తే దేవుడు మనకంటే పరలోకంకి వెళ్ళిన తర్వాత ఇంకో మాట చెప్తాను. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామా? గట్టిగా చెప్దాం. తీర్పు తర్వాత ఏముంటుంది? పరీక్ష తర్వాత ఏముంటుందండి? ఇప్పుడు తీర్పు జరిగిన తర్వాత ఏమివ్వాలి? ప్రతిఫలం ఇవ్వాలి. ప్రతిఫలం అంటే పరలోకంలో సింహాసనం ఎదుట ఒకరినేమో నరకానికి పంపుతాడు, ఒకరినేమో మంచి వాళ్ళనేమో ఎక్కడ పంపుతాడు? చెడ్డోళ్ళనేమో దేవుని పని చేసిన వాళ్ళేమో పరలోకం, దేవుని పని చేయని వాళ్ళేమో నరకం. ఇంకో విషయం, దేవుని అమ్మ పరలోకం వెళ్తమే కాదు, మనం వయసులో కష్టపడిన దాన్ని బట్టి దానికి పరలోకం వెళ్ళిన తర్వాత దేవుడు ఏమిస్తాడు తెలుసా? కిరీటాలు ఇస్తాడట, బహుమానం ఇస్తాడట. ఏంటి ఆ బహుమానము? మొట్టమొదటి బహుమానం చూడండి ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏంటి ఆ బహుమానం అనేది? తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం టకటకా చదువుకుందాం చూడండి.
పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము.
ఏమన్నా ఇప్పుడు పరిగె పందాలు వేశారండి, పరిగె పందాలు నగ్గారండి. పౌలు అంటున్నమాట, నగ్గారండి. ఏమిస్తారు వాళ్ళకి? మన సొప్పులు పెట్టిస్తారు, లేకపోతే చిన్న ఏది ఇస్తారు. అదే కొంచెం ఉద్యోగస్తులకు చెక్క ముక్క మీద ఇలా బొమ్మేసి ఇస్తారు. ఇది ఎంతకాలం ఉంటుంది? కొంత. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, నీ యవ్వనం మొదలుకొని నీ ముసలకాలం అందు పని చేస్తే ఎంతవరకు చేస్తాను నేను నీకేమిస్తాను తెలుసా? అక్షయ కిరీటం ఇస్తాను. అది ఓడబారదంట. ఇంకెన్నడూ అది ఎలా ఉంటుందనంటే, కనుక ఎన్నడూ ఎలా ఉంటుందనంటే శాశ్వతంగా ఉంటుందంట. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం అవుదామా? ఎవరికి ఇస్తాడనంటే లోకంలో పరుగుతున్న వారు, ఈ లోకం పరుగు యాత్రలో ఉన్నవాడంట మితముగా ఉంటాడట. ఆమె ఎలా ఉండాలి? మితముగా ఉండమంటే, మితముగా ఉండమంటే ఇప్పుడు ఆహా రాష్ట్రానికి రాష్ట్ర పరుగు పందెంలో సెలెక్ట్ అయ్యాడండి. ఆ సెలెక్ట్ అయిన వాడిని అడిగితే, అరే రారా కొంచెం పలావ్ తిని వద్దామంటే వస్తాడా? రారా కొంచెం డ్రింక్ తాగి వద్దామంటే వస్తాడా? రాడు. ఎందుకు తెలుసా? ప్రతిది మితంగా ఉంటాడు. అంటే కొవ్వు పట్టకుండా, కొవ్వు పడితే ఏం చేయలేడు, పరిగెత్తలేడు. కొవ్వు పట్టకుండా, ఎక్కువ పదార్థాలు తినకుండా, ఎక్కువగా బయట తిరగకుండా చాలా మితముగా ఉంటాడు. ఇప్పుడు పరలోక కిరీటం పొందుకోవాలని అనుకుంటే మనం ఏం చేయాలంట అని అంటే ఈ లోకంలో మితముగా ఉండాలట. ఆమె ఎలా ఉండాలి? ఏ విషయంలో మితముగా ఉండాలి? ఏ విషయంలో మితముగా ఉండాలి అని అంటే మాట్లాడే విషయంలో, ప్రవర్తించే విషయంలో మితంగా ఉండాలి. కనుక ఎక్కడైనా గొడవలు అవుతూ ఉంటే ఈ పాట మెచ్చుకున్నాను మరి నాకు ఒకసారి అందరూ తోని స్తోత్రం. మితముగా ఉండాలట. మితముగా అంటే ప్రతి విషయంలో. ఎవరో తిట్టారండి, మనము తిట్టగలం, కానీ మనకేముండాలి ఇప్పుడు? మితం ఉండాలి. మాట్లాడవచ్చు కానీ మాట్లాడకుండా ఉండటం ఏంటది? పాపం చేయటానికి బలం ఉంది కానీ చేయకుండా ఉండటం ఏంటది? మితముగా ఉండాలి. ప్రతి విషయంలో ఎలా ఉండాలి? ఉంటే దేవుడికి ఏమిస్తాడు తెలుసా? అతిశయ కిరీటం ఇస్తాడు, అక్షయ కిరీటం ఇస్తాడు. చూడండి, ఒకటి, రెండు, ఆమా రెండు చదువుదాం. రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం ఏడవ వచనం. మంచి పోరాటం పోరాడు తిని, నా పరుగు కడముట్టించుతిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు ఏ కిరీటం అంట? ఏది కాపాడుకున్న వారికి నీతి కిరీటం? విశ్వాసమును ఏం చేయాలట? లోకములో మన విశ్వాసులుగా జీవిస్తా ఉన్నాం. అవిశ్వాసులు లోకంలో మన మన విశ్వాసాన్ని కింకపరచడానికి ప్రయత్నం చేస్తారు. కింకపరచని విశ్వాసము ఎలా ఉండాలంటే మనకి మనం ఏం చేసుకోవాలట? కాపాడు. రజిత ఉద్యోగం రాదు అని అన్నారు ఎవరు, మనం ఎలా ఉండాలి? విశ్వాసం. మితం అంటే ఏంటి? తగ్గించుకొని ఎక్కడికక్కడ మనము దేనికి దానికి లోబడి ఉండటం. విశ్వాసం అంటే ఏంటి అని అంటే లోకములో ఎవరు ఏం చెప్పినా నేను నమ్మను, ఎందుకనంటే నా ప్రభు నా విషయంలో ఏం చేస్తాడు అని ఈ విశ్వాసం కాపాడుకుంటే దేవుడు ఏ కిరీటం ఇస్తాడట? ఎవరు ఏమన్నావండి, పిల్లలు పుట్టరు, పెళ్ళి అవ్వదు, ఇల్లు కట్టవు, నువ్వు అభివృద్ధి చెందవు, నువ్వు ఇంతే అని అన్నప్పుడు మన విశ్వాసం ఏమవ్వాలి? బలపడాలి. కుంగిపోకూడదు, దిగులు చెందకూడదు, పరిస్థితులు పీకి మీదకు వచ్చిన కుంగిపోవద్దు. ఎందుకనంటే నీ విశ్వాసమును కాపాడుకుంటే ఇదిగో ఈ లోకంలో దేవుడు అద్భుతం చేయటం కాదు, కానీ ఆ సింహాసనం ఎదుట నిలబడినప్పుడు పరలోకంలో దేవుడు మనకి ఏమిస్తాడనంటే నీతి కిరీటాన్ని ఇస్తాడట. నీతి కిరీటం మనం పొందుకుని ఎంత సంతోషిస్తామో, ఎంత ఆనందిస్తామో. రెండు, మూడు కనుక ప్రియులారా చూద్దాం, ఇంకో మాట చదువుదాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో టకటక చదివండి, ఐదో అధ్యాయం నాలుగో వచనం.
ప్రధాన కాపరి ప్రత్యక్ష
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
మీరు వాడవారని మహిమ కిరీటం పొందుదురు.
ఆమె వాడబారని ఎవరికి అనంటే ప్రభు రాక కొరకు ఏం చేయాలి? ఎదురు చూడాలి. ఎవరు ఏం చెప్పిన ప్రభు రాడంట అని చెప్పినా మనం ఏం చేయాలి? ఎదురు చూస్తానే ఉంటే దేవుడు మనకి ఏం చేస్తున్నాడట? వాడబారు వాడు పోని కిరీటాన్ని ప్రభు తీసుకుని వస్తున్నాడు. తర్వాత అక్కడ చదివితే ప్రియులరా, కనుక మరొక మాట చదువుతున్నా, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో చదివితే ప్రభు మనకి జీవ కిరీటం తెస్తున్నాడట. ఆమె ఏ కిరీటం ఎవరికి అనంటే శోధనలను ఏం చేయాలట? చదువురమ్మా. అమ్మ చూడండి, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనం, శోధన సహించువాడు ధన్యుడు. ప్రభు తను ప్రేమించిన వారి కొరకు వాగ్దానము చేసిన ఆమె జీవ ఎవరికి తెస్తున్నాడట? శోధనలు ఏం చేయాలట? ఎవరో నిన్ను తిడతా ఉన్నారు, ఏదిస్తా ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు, ఎన్ని అవనవ్వండి, మనం ఆ శోధనలు ఏం చేయాలి? రాని వస్తే రాని అని జయిస్తే ప్రభు మనకి ఇచ్చిన ప్రతిఫలం ఏంటో తెలుసా? వారికి దేవుడు అంట జీవ కిరీటము తెస్తాడు. ఒక విషయాన్ని ఎలా చెప్తున్నాను, జీవ కిరీటాన్ని ప్రభు తెస్తున్నాడు, నిత్యము జీవిస్తామని. ఒకవేళ చంపేస్తున్నారండి, చంపేస్తున్నారు, కనుక మనం ఏమైపోవాలి? చచ్చిపోవాలి దేవుని కొరకు. కనుక అంత పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు దానికి ప్రతిఫలం ఏంటంట? జీవ కిరీటాన్ని. కనుక ఎలా చెబుతున్నామంటే, ఒక ఆయన వెళ్ళొచ్చాడు, ప్రభు వెళ్ళొచ్చాడు, చూసొచ్చాడు, అక్కడ జీవ కిరీటాలు ఉన్నాయి కాబట్టి ఆ కిరీటాలు మనకి దేవుడు తెస్తా ఉన్నాడు కాబట్టి నేను నమ్ముతున్నాను. తర్వాత అక్కడే శోధన సహించు కనుక సంతోషించే వారికి ప్రియులారా సంతోష కిరీటం ఇస్తాడంట ప్రభు. ఎవరికి అని అంటే చదువుదాం చూడండి, విలాప వాక్యాలు మూడో అధ్యాయము, విలాప వాక్యాలు ఐదో అధ్యాయం పదిహేను వచనంలో ఒకరు, తర్వాత ప్రియులారా ఎస్తేరు రాసిన గ్రంథం రెండో అధ్యాయం పదిహేడు వచనం ఒకరు తీయండి అమ్మా, తీసుకుని చదువుకుందాం. ఎస్తేరు గురించి మనం చదువుతాం కదా, ఎస్తేరు కంట దేవుడు అంట రాజు కిరీటం ఇచ్చాడటండి. ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయము, ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయము పదిహేడో వచనం. ఈ నేను ఈ బోర్డు మీద వాక్యాలు ఎందుకు రాయలేదనంటే,
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను.
ఎస్తేరును ప్రేమించాను,
కన్యలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను.
ఏం పొందిందంట? దయాదాస్యం పొందెను.
అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించెను.
ఆమె తల మీద ఉంచి ఆమెను ఏం చేశాడట?
రాణిగా.
ఇప్పుడు చెప్పాలి. ఎస్తేరు రాజుగారి దయ పొందటానికి, రాజుగారు ఎస్తేరు రాణి అవటానికి రాజుగారు రాజుగారి దగ్గర ఏం పొందుకుంది? దయ పొందు దయ పొందుకుంటే ఏమొచ్చింది ఇప్పుడు?
కిరీటం వచ్చింది. ఇప్పుడు దేవుని చేత మనం ఏం పొందాలి? దయ పొందాలి. దయ పొందినప్పుడు దేవుడు మనకి ఏమిస్తాడట? కిరీటాన్ని ఇస్తాడు. కాబట్టి దేవుని చేత చివరిగా ఆ ప్రియుల అభిషేక కిరీటాన్ని దేవుడు ఇస్తాడట. ఎవరి కొరకనంటే కనుక ఆయన సేవ కొరకు నిర్ణయించబడిన వారికి దేవుడు ఏమిస్తాడటండి? అతిశయ కిరీటం ఇస్తాడు. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం ఇద్దామా? కనుక మళ్ళీ చెప్తున్నాను, ప్రభు వచ్చినప్పుడు సింహాసనం వేయబడుతుంది. వేయబడినప్పుడు ఎవరు వయసుకు తగ్గట్టు వారు గ్రంథాలు ఇప్పబడతాయి. ఆ గ్రంథాల్లో ఉన్న మన చరిత్ర బయటకు తీస్తాడు. కనుక మేలు చేసిన వాడు మేలు పునరుద్ధానం, కీడు చేసిన వాడు కీడు పునరుద్ధానం. మేలు చేసిన వారికి దేవుడు ఏమిస్తాడనంటే కిరీటాలు ఇస్తాడంటే ఏంటయ్యానంటే అక్షయ కిరీటము, నీతి కిరీటము. చెప్పాలి, చదవాలి. ఎలా చూడండి, టీవీలో చూడండి. అక్షయ కిరీటము, నీతి కిరీటము, వాడబరని కిరీటము, జీవ కిరీటము, సంతోష కిరీటము, రాజ కిరీటము, అభిషేకము కిరీటాన్ని ఎక్కడిస్తాడట? దేవుడు రాజ్యంలో దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే ఆయన రాక కొరకు ఎదురు చూస్తూ ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ప్రభు కొరకు నిలబడిన వారుగా ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. దేవుని నామమున మహిమ కలుగును గాక. ప్రియులారా, నేను సమయము ఉంటుంది అనుకోలేదు కాబట్టి నేను ఇంకా ముగిస్తూ ఉన్నాను. కనుక ఒక విషయాన్ని గమనిద్దాం. ప్రియులు ఒకసారి చూడండి, ఈ సందర్భంలో మనం చూస్తే అంటండి, కనుక పరలోకంకి వెళ్ళిన తర్వాత దేవుడు గ్రంథ సింహాసనం వేయబడుతుంది అంటండి. దొంగలు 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 అమ్మమ్మ అందరూ ఒకసారి ఇలా చూడండి, దొంగలకి దొంగల తీర్పు తీర్చబడుతుందట, లంచగాళ్ళకి లంచ తీర్పు తీర్చబడుతుందంట, వ్యభిచారులకి వ్యభిచారులు తీర్పు తీర్చబడుతుందంట. తీర్చబడిన తర్వాత వారిని తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కడ వేస్తాడనంటే అగ్నిగుండంలో వేస్తాడట. అగ్నిగుండంలో మనం పడకుండా ఉన్నట్లు మనం భూమి మీద ఉండగానే మనం మనం ఒప్పుకొనుచు ప్రభు దగ్గర క్షమాపణ అడుగుతూ పరలోక రాజ్యానికి ఏమవుదాం? వారసులు అవుదాం. ప్రభు పేరు మనం చేస్తాం. ఇంకోసారి ఇంకో మాట చెప్పేసి నేను ముగిస్తానండి. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం అవుదామా? నేను మళ్ళీ చెప్తున్నాను, వయసు వెళ్ళిపోనవ్వద్దు. ఇప్పుడే సేవలు ఏం చేయి అమ్మ, ఏం చేయాలి? సహకరించాలి. నా పనిది నా పనిది ఏ జాయిగడికి చేస్తామంటే అని అనుకోకండి. దేవుని పనిలో ఉంటే ఇదిగో పరలోకం నుండి దేవుడు మీకు కిరీటాలని తీసుకుని వస్తున్నాడు. కనుక ఈ సందర్భంలో మనం చూస్తే లంచగొండు వారికి తీర్పు తీర్చబడతా ఉంది, దొంగలకు తీర్పు తీర్చబడతా ఉంది. కనుక ప్రియులరా, వ్యభిచారులకు తీర్పు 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 తీర్చబడతా ఉంది. తీర్పు తీర్చబడిన తర్వాత వారిని తీసుకెళ్ళి ఎక్కడ వేస్తాడని అంటే అగ్నిగుండంలో వేస్తా ఉన్నాడు. ఆ తదుపరి నీతివంతులు తీర్పు తీరుస్తారట. ఆ నీతివంతులు పరలోకానికి తీసుకుని వెళ్తారు.
ఒక్క రెండు నిమిషాలు, ఒక్క రెండు నిమిషాలు ఒకసారి ఆలోచించు. ఇది వాస్తవం, నిజం, ఇది ఆలోకాలం కాదు. సమయం ఉండగానే మనం మారదాం. ఇదిగో ఇంతవరకు పాపులకు తీర్పు తీర్చబడింది, ఇప్పుడు నీతిమంతులకు తీర్పు తీర్చబడతా ఉంది. నీతిమంతులకు జీవగ్రంథం తెరవబడింది. తెరవబడినప్పుడు వీరు పరలోక రాజ్యానికి అర్హులుగా దేవుడు చేస్తా ఉన్నాడు. దేవుని కొరకు ప్రయాసపడి, కష్టపడి, కొట్టబడి, అడవులని, కొండలని, లోయలని తిరిగిన వారికి, సహకరించిన వారికి, వారి డబ్బులు, వారి సమయం, వారి బలము దేవుని కొరకు ఖర్చు పెట్టిన వారికి ప్రభు ఇదిగో జీవ కిరీటాలు ఇస్తూ ఉన్నాడు. మహిమ కలవారుగా చేసి పరలోకానికి తీసుకుని వెళ్తా ఉన్నాడు. కాబట్టి నీకు ఆ పరిస్థితి రావాలంటే నీవు ఒక తీర్మానంలోకి రావాలి. ప్రియులారా, ప్రభు సేవ అంటే నిర్లక్ష్యం కాదు, యాలోకాలం కాదు. సంగమ మౌనంగా ఉండొద్దు, దేవుని పనిలో పాలు పంపులు పొందు. ఆ తదుపరి మరణించిన తర్వాత నోరు కొట్టుకున్న, గ్రొమ్ము కొట్టుకున్న ప్రతిఫలం లేదు. భూమి మీద ఉండగానే మనం మనం సరిచేయబడదాం. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. ప్రార్థన ఒకసారి మనం మనం పరిచయం చేసుకుందాం. ప్రియులారా, ఆలోచించు. ఈ రోజున ఎంత కాలము నీవు పాడు చేసుకున్నావో దేవుని పని చేయటానికి మానేసి, నీ యవ్వన బాల్యకాలం, యవ్వన కాలం, నడువయస్సు నీ జీవితంలో పోగొట్టుకుంటూ వచ్చేసావు. అదంతా అదంతా అడిగితే ఏం చెప్తావు, ఏం చేసావని చెప్తావు? కానీ ఫోన్లే ప్రభు క్షమిస్తున్నాడు. ఉన్న జీవితమైన, ఉన్న కాలమైన ప్రభు కొరకు ప్రయాసపడు. వాడికి వీడు తీర్పు తీర్చొద్దు, వారి మీద వీరి మీద మనం నిందలు వేయటం కాదు. నువ్వు దేవుని కొరకు చేస్తానని ఒక ముందుకు వస్తే నీ జీవితం ధన్యమవుతుంది. సంగమ మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన సంగమ మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన
మౌనము దాల్చకుమా, కోసేటి పనిలోన పాల్గొందుమా.
యజమాను నిధులన్నీ
యజమాని నిధులన్నీ నీవే కదా, యజమాని నిధులన్నీ నీవే కదా.
ఆ యజమాను నిధులన్నీ ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన దమా, ప్రార్థన చేయుద.
ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా, చేయుదమా.
ప్రార్థన చేసుకుందాం ప్రియులరా. దేవా, నా జీవితం ఎంతో వ్యర్థమైపోయింది. ఇకనున్న నా జీవితం ఎంతకాలం బతుకుతానో ఉన్నంత కాలమైనా నీ పరిచర్య చేస్తాను ప్రభు. సంఘముతో పాలు పంపులు పొందుతాను, భారము కలిగిన దైవజనుడితో ఏకీభిస్తాను నాయన. నా బలము, నా సమయం, నా ప్రభా నాకున్న వసతులు, నాకున్న వాహనాలు, నాకున్న ప్రభా ధనము నీ కొరకు ఖర్చు పెడతాను, నా బలము నీ కొరకు ఖర్చు పెడతాను. ఎంతకాలం వ్యర్థమైపోయాను నాయన. అయ్యా, ఒకవేళ నువ్వు అడిగితే ఏం చెప్తాను నాయన? అయ్యా నా ప్రభు, ఇప్పటి నుంచైనా నేను పాలు పంపులు పొందుతాను. అయ్యో, ఒకరోజు సింహాసనం ఎదుట నిలబడినప్పుడు లోకానికి ఎంత ఖర్చు చేశాను, లోకములు ఎలా జీవించాను అని ప్రభు గ్రంథాలు ఇప్పబడినప్పుడు నేను తర్వాత బతిని వాడినా ప్రయోజనం లేదు. అయ్యా బతుకుండగానే అడుగుతున్నాను అని ప్రభు దగ్గర అడిగితే నీ జీవితం ధన్యమవుతుంది. బాబు, ఒక ప్రశ్న, ఎక్కడి నుంచైనా ఈ పరిలో నువ్వు పాలు పంపులు పొందుతావా? నీ ధనం ప్రభు కొరకు ఖర్చు పెడతావా? నీ బలము ఆయన కొరకు ఖర్చు పెడతావా? నీ సమయం ప్రభుకి ఇస్తావా? అట్లయితే నీ చేయి చూపిస్తావా? నేను సేవ చేస్తానండి, ఆయన పరిచర్యలో నేను పాలు పంపులు పొందుతానని నీ చెయ్య ప్రభు కందిస్తే నీ జీవితం ధన్యమవుతుంది. నువ్వు ధన్యుడు అవుతావు, ధన్యురాలు అవుతావు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా ప్రభు, కృపగల రాజా, నీకు స్తుతులు.